హలో, నేను cs rao. Pulivendula MLA Jaganmohan Reddy గారు ఆయన అసెంబ్లీకి వస్తారా రారా రాబోయేటువంటి రోజుల్లో అనే దాని మీద ఒక చర్చ నడుస్తున్నప్పుడు RRR ఒక రూల్ చెప్పారు. 60 రోజులు వరుసగా వర్కింగ్ డేస్లో అసెంబ్లీ జరుగుతున్నప్పుడు గైర్హాజరైతే ఏ సభ్యుడినైనా ఆటోమేటిక్గా అనర్హతగా గుర్తించే అవకాశం ఉంది అనేటువంటి రూల్ని చెప్తూ ఉన్నారు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు. స్పీకర్కు ఉండేటువంటి విశిష్ట అధికారాలతోటి వరుసగా 3 సభలకు కనుక పార్టిసిపేట్ చేయకపోతే, రాకపోతే సభ్యుడి మీద అనర్హత వేటు వేసేటువంటి అవకాశం ఉంది అనేది కూడా మరొక రూలు ప్రస్తావిస్తూ ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు రాబోయేటువంటి అసెంబ్లీ సమావేశాలకి వస్తారా రారా అనే దాని మీద ఆయన మీద అనర్హత వేటు ఉంటుందా ఉండదా అనేది ఆధారపడి ఉంటుంది. ఇది నేను చెప్పడం కాదు, డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు చెప్తూ ఉన్నారు. మరి 60 రోజులు వరుసగా అసెంబ్లీ జరుగుతున్నటువంటి పని దినాలను లెక్కించి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని రోజులు గైర్హాజరయ్యారు, ఎన్ని రోజులు రాలేదు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది ఆయన అనర్హత వేటు అనేది. ఇక ఆయన ఒకవేళ అసెంబ్లీకి వచ్చి సంతకం పెట్టి వెళ్ళొచ్చా అని అంటే పులివెందుల ఎమ్మెల్యేగా ఉండడమే ప్రధానం అనుకుంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకి వచ్చి సంతకం పెట్టేసి ఆయన వెళ్ళిపోవచ్చు, అసెంబ్లీలో కూర్చోకపోయినప్పటికీ కూడా. మరి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కూర్చునేట అవకాశం ఉందా అని అంటే కూర్చుంటే ఆయన మీద సింపతి పెరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సంబంధించినటువంటి కొంతమంది చెప్పేటువంటి అభిప్రాయం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ సెట్, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు తెలిసినటువంటి వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలోకి అడుగు పెట్టరు అని చెప్తున్నారు. ఆయన రాబోయేటువంటి రోజుల్లో ప్రజల్లోకి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు, షెడ్యూల్ తయారు చేసుకుంటున్నారు. వారానికి 2-3 రోజులు ఆయన లోక్సభ యూనిట్గా చేసుకొని పర్యటిస్తారు, ప్రజల సమస్యలను తెలుసుకుంటారు, ప్రజల్లో ఆయన ఉంటారు అని చెప్పి చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాను అసెంబ్లీకి అని చెప్తున్నారు. ఆయన ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి లేదు, దానికి సంబంధించినటువంటి అర్హత అతనికి లేదు అనేది రఘురామకృష్ణరాజు గారు చెప్తున్నారు. కనీసం మొత్తం సభ్యుల్లో 10% అన్నా ఉండాలి అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో 10% సభ్యులు అంటే 18 మంది ఎమ్మెల్యేలు ఉండాలి ప్రతిపక్ష హోదా రావాలంటే సుమారుగా. మన ఆయనకుంది 11 మంది. సో దీంతో ప్రతిపక్ష హోదాకి అర్హుడు కాదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తేల్చేస్తూ ఉన్నారు రఘురామకృష్ణరాజు గారు.
దాన్ని కోర్టులో పిటిషన్ వేసి కోర్టులో డిసిషన్ వచ్చిన తర్వాత ప్రతిపక్ష హోదా తీసుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేశారు. కోర్టులో పిటిషన్ వేశారు, హైకోర్టులో పిటిషన్ వేసి తనకు ప్రతిపక్ష హోదా ఇప్పించాలి అని చెప్పి ఆయన వాదనలు చేస్తూ ఉన్నారు. మరి హైకోర్టు అసెంబ్లీకి డైరెక్షన్ ఇస్తున్న ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వండి అని చెప్పి ఇచ్చేటువంటి అవకాశమే లేదు ఇప్పట్లో, ఒకవేళ ఇచ్చినా కానీ. పైగా లెజిస్లేషన్లో జ్యుడిషియరీ అసలు ఎంటర్ కాదు. ఒకవేళ జ్యుడిషియరీ హైకోర్టు డైరెక్షన్ ఇచ్చినా అసెంబ్లీలో స్పీకర్ తీసుకోవాలని రూల్ ఏమీ లేదు. ఎందుకంటే దానికి ఉదాహరణ రోజా గారి కేసు మనకి కనిపిస్తుంది కళ్ళెదుట. అప్పట్లో కోడెల శివప్రసాద్ గారు స్పీకర్గా ఉన్నప్పుడు ఆవిడ ప్రవర్తన బాగలేదు అసెంబ్లీలో అని భావించి ఆవిడ్ని సస్పెండ్ చేశారు. దాని మీద సవాల్ చేస్తూ కోర్టులో పోరాడారు ఆవిడ. కోర్టు అసెంబ్లీకి ఆవిడ్ని రానివ్వండి అని చెప్పి డైరెక్షన్ ఇచ్చింది. ఆ డైరెక్షన్ని స్పీకర్కి కూడా పంపించింది. కానీ స్పీకర్కి ఉన్నటువంటి విశిష్టాధికారాలతో రోజా గారిని ఎంటర్ కానివ్వలేదు. సేమ్ ఇక్కడ కూడా ఒకవేళ హైకోర్టు ఇస్తే కనుక అలాంటి పరిస్థితి నెలకొంటుంది. పైగా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కనుక అసెంబ్లీకి హాజరైతే స్పీకర్ స్థానంలో ఎవరుంటారు? అయ్యన్న పాత్రుడు గారు ఉంటారు, లేదా డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు ఉంటారు. చాలా కాలం నుంచి తెలుగుదేశం పార్టీ కేడరు ఎదురు చూస్తుంది ఒక దృశ్యం కోసం. ఏంటంటే రఘురామకృష్ణరాజు గారు స్పీకర్ స్థానంలో కింద సభ్యుడిగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి ఆ దృశ్యాన్ని చూడాలి అనేది చాలా కాలం నుంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, అలాగే రఘురామకృష్ణరాజుకు సంబంధించినటువంటి ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఆ దృశ్యం ఈసారి తారసపడుతుందా అనేటువంటి దానికి ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఒకవేళ అసెంబ్లీకి హాజరైతే కనుక అక్కడ అయ్యన్న పాత్రుడు గారు ఉంటారు, లేదా రఘురామకృష్ణరాజు గారు అని ఉంటారు. పోనీ అయ్యన్న పాత్రుడు గారు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి కింద సభ్యుడిగా మాట్లాడేటువంటి అవకాశం ఉందా? అయ్యన్న పాత్రుడు గారి మీదనే ఆయన చాలా విమర్శలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అసలు స్పీకర్కు అర్హుడు కాదు అని చెప్పి కంప్లైంట్ చేశాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా చావలేదు, బతికే ఉన్నాడు అని చెప్పి ఏదో ప్రెస్ మీట్లో స్పీకర్గా ఎంపిక కాకముందు అన్నాడు. అలాంటి ఈర్ష్యాద్వేషాలు ఉన్నటువంటి వ్యక్తి స్పీకర్కి అనర్హుడు అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. ఆయన ఉద్దేశం ఏంటి? రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా బతికే ఉన్నారు, 11 స్థానాలతో ఉన్నారు కాబట్టి అని చెప్పి ఆయన ఉద్దేశం. దాన్ని మరొక రకంగా ప్రొజెక్ట్ చేస్తూ ఈర్ష్యా ద్వేషాలు తనపైన స్పీకర్కు ఉన్నాయి కాబట్టి స్పీకర్కి అసలు ఈర్ష్యా ద్వేషాలు ఉన్నటువంటి వ్యక్తే పనికిరాడు అనేది జగన్మోహన్ రెడ్డి గారు అయ్యన్న పాత్రుడు గారి గురించి చెప్తున్నారు. మరి ఇలాంటి అభిప్రాయం ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ స్థానంలో కూర్చుంటే సభ్యుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారా, హాజరవుతారా అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి మెంటాలిటీ బాగా తెలిసినటువంటి వాళ్ళు అది సాధ్యపడదు అని చెప్పి చెప్తున్నారు. సరే, ఒకవేళ ఆయన అసెంబ్లీకి హాజరు కాకపోతే రఘురామకృష్ణరాజు గారు చెప్తున్న దాని ప్రకారం ఆయన మీద అనర్హత వేటు పడే అవకాశం ఉంది. వెంటనే పులివెందులకు ఉప ఎన్నిక రావడానికి అవకాశం ఉంది ఆయన మీద అనర్హత వేటు పడితే. మరి పులివెందుల్లో ఉప ఎన్నికలు కనుక వస్తే ఎవరు పోటీ చేసే అవకాశం ఉంది అనే దాని మీద కూడా విస్తృతంగా చర్చ జరుగుతుంది. గతంలోనే ఇలాంటి చర్చ జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతిరెడ్డి గారు పులివెందుల నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. అక్కడ ఉన్నటువంటి కడప ఎంపీగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి గారు ఆల్రెడీ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో నిందితులుగా ఉన్నారు. ఆయన అరెస్ట్ అయితే కనుక ఇమీడియట్గా ఆయన ఎంపీ పదవి నుంచి దిగిపోవాల్సి వస్తుంది. అప్పుడు ఎంపీకి జగన్మోహన్ రెడ్డి గారు, ఎమ్మెల్యేకి పులివెందుల్లో భారతిరెడ్డి గారు పోటీ చేస్తారు. ఢిల్లీ రాజకీయాల్లో కీలకం కాబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చాలా కాలంగా కూడా ఒక ప్రచారం ఉంది 2024 ఫలితాలు వచ్చిన తర్వాత. ఎందుకంటే అటు రాజ్యసభలో కానీ ఇటు లోక్సభలో కానీ ఎంపీలను కాపాడుకోలేని పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఆల్రెడీ ఇప్పటికే సాయిరెడ్డి గారితో సహా అనేక మంది వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యారు ఎంపీలు. ఎమ్మెల్యేలు ఏమో 8 మంది ఇతర పార్టీలతోటి టచ్లో ఉన్నారు. మరి అలాంటప్పుడు ఢిల్లీలో ఉండటమే సేఫ్ అనేది చాలా కాలంగా జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారు అనేది ఆ పార్టీలో అంతర్గతంగా అంతర్లీనంగా వినిపిస్తున్నటువంటి ఒక న్యూస్. పులివెందులకు బై ఎలక్షన్ చూస్తే భారతిరెడ్డి గారు నుంచునేటువంటి అవకాశం ఉంది అనేది కూడా ఇంకొక న్యూస్. మరి నిజంగా అసలు బై ఎలక్షన్ వస్తుందా? రఘురామకృష్ణరాజు గారు చెప్పినటువంటి రూల్ ప్రొవిజన్ ప్రకారం ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద 60 రోజుల తర్వాత అనర్హత వేటు పడేటువంటి అవకాశం ఉందా? అనర్హత వేటు పడితే ఉప ఎన్నిక వస్తే పులివెందుల్లో ఏం జరగబోతుంది అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.